హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం, శ్రీ మాత్రే నమః, ఓం నమ శివాయ. 2025 బుధవారం రోజు మాఘ పౌర్ణమి రాబోతుంది. మాఘ పౌర్ణమినే మహామాఘి అని అంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధనం దూసుకు వస్తుంది, మీ దశ తిరిగిపోతుంది, మీకు అన్ని రకాల శుభయోగాలు సిద్ధిస్తాయి. మందార చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి మందార చెట్టు యొక్క ఆకుతో ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది కనుక తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి, మంచి రిజల్ట్ను చూడగలుగుతారు. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవడం వలన అప్పుల బాధలున్నా తీరిపోతాయి. అంటే చాలామంది అప్పుల బాధతో అప్పుల సమస్యతో తీవ్రంగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలున్నా పర్లేదు, చక్కగా ఈ పరిహారం చేసుకుంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు మందారాకుతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ పౌర్ణమి చాలా విశేషమైనది, పవిత్రమైనది. ఈరోజు మందార చెట్టు ఆకుతో ఒక చిన్న పని చేస్తే చాలు, ధనం దూసుకు వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మందార ఆకు నిజానికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజిస్తూ ఉంటాం. చెట్లను పూజించటంలో పాటు కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం కనుక భావించబడుతూ ఉంటుంది. అయితే అందులో కొన్ని రకాల చెట్లకి మంచి శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్లు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టము అంటే, అమ్మవారు పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అలా కల్పవృక్షాలు పుట్టడం వలన ఆ వృక్షాలకు చాలా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఈ కల్పవృక్షాలు అనేటివి మన జీవితంలో నుంచి కష్టాలను తొలగిస్తాయి. కల్పవృక్షాలు అత్యంత శక్తివంతమైనటువంటి. అయితే కల్పవృక్షాలలో కొన్ని రకాల వృక్షాలు ఇంకా శక్తివంతమైనటువంటి, అందులో మందారం చెట్టు కూడా ఒకటి కనుక మందారం చెట్టు యొక్క ఆకుతో పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. అందులోనూ పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున ఒకే ఒక మందారాకుతో ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు.
ఇక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కష్టాలు అనేటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో కావలసినంత ధనం వస్తుంది. సుఖ సంతోషము, ఐశ్వర్యము, ఆనందం అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అదృష్టం అనేది ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకుతో చేసే పరిహారాలన్నీ కూడా ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. మందార చెట్టు ఇంట్లో ఉండటం కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా భావించబడుతుంది. పౌర్ణమి అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ మాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లయితే పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. పౌర్ణమి రోజులలో చేసేటువంటి కొన్ని పరిహారాలకు మంచి ఫలితం కూడా ఉంటుంది. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పౌర్ణమి రోజులలో చేసేటువంటి ప్రతి పరిహారం కూడా మన జీవితంలో నుండి కష్టాలు తొలగిస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజులలో చేసేటువంటి పరిహారాలన్నీ కూడా మనల్ని దరిద్రాలను తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. మనకి తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉండే ఉంటాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం వలన మన జీవితంలో కష్టాలనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలన్నా, ధన సమస్యలు పోవాలన్నా, దరిద్రాలు వదిలిపోవాలన్నా, అప్పులు తీరాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, పిల్లలు మీ మాటలు వినాలన్నా తప్పనిసరిగా ఈ మందారాకు పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే మందారాకును సంపాదించి తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుంచి కోసి తెచ్చుకోవచ్చు, లేదా పొరుగిళ్ళ వారి ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు. ఇక ఎక్కడో ఒక చోట దగ్గర నుండి మందార ఆకు తెచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న మందారాకును ముందు మంచి నీటితో కడగండి. కడిగి ఇంట్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో మందారాకును పెట్టండి. మందారాకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మందారాకుకు మన కష్టాలను, అప్పులను, సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. కనుక ఖచ్చితంగా మందారాకుతోనే ఈ పరిహారం చేయాలి. ఇలా ప్లేట్లో మందారాకును పెట్టిన తర్వాత ఆకు మీద గలలుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పును పిడికెడంతా వేయండి. పిడికెడంటే ఆకు మీద పట్టినంత ఉప్పును వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే పదార్థం, కష్టాలను తొలగించే పదార్థం. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుండి వస్తుంది కనుక లక్ష్మీదేవితో ఉప్పు అంటే చాలా ప్రీతి. ఉప్పుకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని అటాక్ చేస్తుంది. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి గనక ముందు మందారాకు మీద ఉప్పును వేయండి. సాల్ట్ కాదు, గల్లులుప్పు వేయాలి. ఆ పైన ఈ ఉప్పు మీద 7 మిరియాలను కూడా వేయండి. ఎందుకంటే మీ మిరియాలు నల్లగా ఉంటాయి, చెడును లాగేసుకుంటాయి, రుచిని తెచ్చి పెడతాయి, మన జీవితాలను మార్చేస్తాయి.
అంతటి శక్తి మిరియాలకు ఉంది. మిరియాలే కదా అని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే మిరియాలు ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను పొందాయి. మిరియాలకు ఎన్నో పవర్స్ ఉంటాయి గనక మిరియాలను ఉప్పు మీద మిరియాలను వేయండి. ఆ పైన ఈ మిరియాల మీద 3 యాలక్కాయలను కూడా వేయండి. యాలకులు అప్పుల బాధలను తీర్చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యలు లేకుండా చేస్తాయి. కనుక యాలకులు వేసి చివర్లో పవిత్రమైన చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసి ఆ తర్వాత ఈ మందార ఆకును ప్లేట్తో సహా తీసుకొని వెళ్ళి మీ ఇల్లంతా ఒక్కసారి తిరిగి వెళ్ళండి. పూజ గది, bedroom, kitchen, hall, store room ఇలా అన్ని గదులు తిరిగేసి లాస్ట్లో మీ ప్లేట్ తీసుకెళ్ళి మీ ఇంటి బయట మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టి వదిలేయండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలు, అప్పుల బాధలు, ధనం చేతిలో నిలవకపోవడము, దుష్టపీడలు అన్నీ పోతాయి. ధన ద్వారాలు తెరుచుకొని ధనం దూసుకు వస్తుంది, మీ దగ్గరకు వస్తుంది. లేదు మేము గుమ్మం ముందు పెట్టలేము, అందరు చూసి ఇదేమిటని అడుగుతారని సిగ్గుపడేవారు ఈ మందార ఆకును డోరుకు లోపల వైపునైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారుతాడు. అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు అనేదే రాదు. మరి ఇంతకీ మందారాకును ఎప్పుడు తీయాలి అంటే, ఎప్పుడైతే ఇప్పుడు పెట్టిన ఆ మందారాకు ఎండిపోవడం లేదా కుళ్ళిపోవడం మొదలవుతుందో అప్పుడు వీటన్నిటిని కూడా కవర్లో వేసి ముడివేసేసి ఆ కవర్ను పారే నీటిలో కానీ డ్రైనేజ్లో కానీ పడేయండి. ఇలా చేస్తే తిరుగులేని సంపదలు వస్తాయి. మీరు ఒక్కసారి పరిహారం చేస్తే మీకే ఫలితాలు తెలుస్తాయి. ధనం విపరీతంగా మీ దగ్గరకు దూసుకు వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ మందారాకు పరిహారాన్ని పాటించి మంచి ఫలితాలను పొందండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాత్రి సమయంలో పౌర్ణమి రోజులలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలోనే ఎవరైనా సరే సింహద్వారానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి, లేదా సింహద్వారానికి ఎడమ వైపు డోర్ పక్కన రాగి చెంబుతో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా వేయాలి. ఇవన్నీ వేసి చెంబడును డోర్ పక్కన పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం బాగుంటాము, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆరోగ్యంగా ఉంటాము. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కుటుంబ పరంగా మనం ఎంతో బాగుంటాము. కనుక ఈ పౌర్ణమి రోజు డోరు పక్కన చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా వేసి పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఒక పదార్థాన్ని తింటే మన ఇల్లు పెరుగుతూ ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు అనేదే ఉండదు. అయితే మరి మన ఇల్లు పెరగాలి అన్న, సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా ఏ పరిహారం చేయాలి అంటే ఏమీ లేదు.
ఒక బౌల్లోకి పెరుగును తీసుకోవాలి. పెరుగులో కొంచెం చక్కెరను కలపాలి. చక్కెరను కలిపిన తర్వాత దాన్ని మీ ఇష్టదైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. పెరుగు చక్కెర కలిపి మీ ఇష్టదైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకోండి. తర్వాత మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ చుట్టూ ఉండేటువంటి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్ట కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తర్వాత ఆ పెరుగును తీసుకొని ఇంట్లో ఉండే వారు అందరూ కూడా తినండి. పెరుగు అనేది ఎప్పుడు కూడా ఉండాలి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. పెరుగు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఇంట్లో పెరుగు ఉండడం వల్ల మన ఇల్లు అనేది ఎప్పుడు కూడా పెరుగుతూ ఉంటుంది, సంపద పెరుగుతూ ఉంటుందని శాస్త్రవచనం. కనుక పెరుగు అనేది చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పంచామృతాలతో ఒకటి పెరుగు. పెరుగు అనేది ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు సంపాదన పెరుగుతూ ఉంటుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఇలా పెరుగుతో ఈ పరిహారం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. సంవత్సరానికి నెలలు 12, నెలకు ఒక పూర్ణిమ. ఇది సర్వసాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండడం మూలాన అమావాస్యలు, పూర్ణిమలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అనే మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనినే కేలెండర్ అంటారు. తేదీల్లో ఏ పూర్ణిమ అయినా సరే ఆ పూర్ణిమకు సంబంధించిన దేవతారాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్ణిమ నాడు తెల్లవారుజామునే వెళ్ళి సముద్ర స్నానము చేయటం మంచిది. పూర్ణిమలలో కెల్లా మాఘమాసంలో వచ్చే పూర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ, వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమలు ఎంతో ఉత్కృష్టమైనవి. ఆ పూర్ణిమలో చేసే దేవతారాధన మరింత శ్రేష్టమైనది. మాఘ అలభ్య యోగం అని ఈ మాఘ పూర్ణిమని అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందన్నమాట. మాఘ పూర్ణిమ విశిష్టత అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం వంటివి వాటిని అనుసరిస్తారు. మాసాలన్నింటిలో మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాలు ఉంది.
అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా మాఘ పౌర్ణమి రోజు గంగా స్నానం చేసే వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతీది. ఈరోజు బావి నీటితో స్నానం చేయడం వల్ల 12 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. అదే చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. సాధారణంగా నదిలో స్నానం చేయటం వల్ల 96 పుణ్య స్నానం ఫలితం లభిస్తుంది. పుణ్య నదీ జలాల్లో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే సంగమ నదిలో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 స్నాన పుణ్య ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా నది స్నాన ఫలితం కంటే 100 రెట్ల అధిక ఫలితం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకు మాఘ పౌర్ణమి నాడు కలుగుతుంది. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలలో వైశాఖ, కార్తీక మాసాల తర్వాత స్నానంలో మాఘస్నానం కనిపిస్తుంది. శివప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చలివేళలో నదిలో కానీ, చెరువులో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తూ ఉంటాయి. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తుంటారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నది స్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవాలయానికి అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించటమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయడం వలన జన్మ జన్మాలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్టుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలాల విశేష కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.
ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ ఈరోజు పద్మాలతో అలర్చించాలి. అటు మహాలక్ష్మి కాదు, ఇటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైనది. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చెయ్యి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు దక్షుడు. శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమి. ఇక ఈ మునులలో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఇలా మాఘ పౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రత్యేకించి మాఘ పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ఈ ఆహారాన్ని పెట్టండి చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే గోవు కనిపిస్తే ఆ గోవుకు బియ్యంలో బెల్లం పొడిని కలిపి పెట్టండి. అంటే బియ్యాన్ని ముందే నానబెట్టి ఉంచుకోండి. తర్వాత ఆ బియ్యాన్ని కడిగేసి దానిలో బెల్లం పొడిని కలిపి ఆ బియ్యాన్ని గోవుకు తినిపించండి. మీ చేతులతో మీరే తినిపించండి. ఇలా తినిపించేటప్పుడు మీకు ఉన్న కోరికలను మీ మనసులో అనుకోండి. అలా అనుకోవడం వలన ఖచ్చితంగా మీకు ఉండే కోరికలు నెరవేరుతాయి. నెల రోజుల్లోనే తీరిపోతాయి. కాబట్టి ఈరోజు మీ ఇంటి దగ్గర ఉండే గోవులకు కానీ లేదా గోశాల దగ్గర ఉండే గోవులకు కానీ ఇలా ఆహారాన్ని పెట్టండి. ఇలా పెట్టడం వలన సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. జాతక దోషాలు పోతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా బియ్యాన్ని గోమాతకు తినిపించండి. వీటితో పాటుగా కొన్ని ప్రత్యేక పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈరోజు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాల్లో చేసే ఉద్యోగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. అలాగే మాఘ పౌర్ణమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థాల్లో కనిపిస్తే తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులున్న వాళ్ళు మాఘ పౌర్ణమి రోజున నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. మాఘ పౌర్ణమి రోజు కుటుంబంలో కలహాలున్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది.
పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ మాఘ పౌర్ణమి రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు గోమాతలకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించిన ధనవంతులుగా అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు మాఘ పౌర్ణమి రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ మాఘ పౌర్ణమి రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటిపండు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళదుంపలను తినిపించాలి. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతత పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలువలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా మాఘ పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి లోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను పెట్టి భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలన్నీ సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. గోమాతను ఏదైనా ఉప్పు ఏదైనా పదార్థంలో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది.